Welcome to the channel englishbadi official. ఈ వీడియోలో తెలుగులో ఉన్నటువంటి ఈ వాక్యాలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేద్దాం. చూడండి, ఋతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. ఈ వాక్యం ఇక్కడ ఫుల్ స్టాప్తో ముగించబడింది. ఫుల్ స్టాప్ ఉంది అని అంటే ఈ వాక్యం ఇక్కడికి ఫినిష్ అయిపోయింది అనమాట. ఓకే, ఇప్పుడు రెండో వాక్యం కూడా చూడండి. మంగళవారం నాటికి ఉమ్మడి మహబూబ్ నగర్ను దాటి దక్షిణ తెలంగాణ దిశలో పయనిస్తున్నాయి. ఏమి పయనిస్తున్నాయి? ఈ రెండో వాక్యంలో లేదు. ఎందుకు లేదు అని అంటే ముందు వాక్యంలో, ఫస్ట్ వాక్యంలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఋతుపవనాలు అని. సో రెండో వాక్యంలో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదనమాట, అందుకని ఇవ్వలేదు. ఓకే, చూడండి, ఋతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మార్చడానికి మనకు ముందుగా ఏ పదాన్ని రాయాలి అనేది మనకు ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో ఏ పదాన్ని రాయాలి అని అంటే ముందుగా రాయాల్సిన పదము సబ్జెక్ట్ అయి ఉండాలి. మళ్ళీ సబ్జెక్ట్ ఏంటి, వర్బ్ ఏంటి ఇలాంటివి అనుకోకుండా కొంచెం బేసిక్ మనకు అవసరం కాబట్టి సబ్జెక్టు వర్బ్ ఏంటివో తెలుసుకుందాం. ఓకే, సబ్జెక్ట్ను తెలుసుకోవాలని అనుకుంటే ముందుగా మనము వర్బ్ను తెలుసుకుంటే సబ్జెక్ట్ ఈజీగా తెలుస్తుంది అనమాట. వర్బ్ ఏంటి అంటే పనిని తెలియజేసే పదం. అంటే ఇక్కడ చూడండి, కదులుతున్నాయి అనేటటువంటి పదం ఉంది కదా, కదులుట అంటే వర్బ్ అనమాట. సో కదులుతున్నాయి అని అంటే ఏం కదులుతున్నాయి అని మనం ఒక క్వశ్చన్ వేసుకోవాలి. ఏమిటి, ఎవరు అనడానికి ఆస్కారం లేదు, ఎందుకంటే కదులుతున్నాయి అని ఉంది. ఎవరు అని ఉంటే ఎవరు, కదులుతున్నారు అంటే ఎవరు అని క్వశ్చన్ వేసుకోవచ్చు. ఓకే, కదులుతున్నాయి, ఏమిటి కదులుతున్నాయి, ఏంటివి అని అర్థం. సో దీనికి ఏ ఆన్సర్ వస్తే అది సబ్జెక్ట్ అవుతుంది అనమాట. ఏం కదులుతున్నాయి అంటే ఋతుపవనాలు. ఈ వాక్యంలో ఈ వర్డ్ ఆన్సర్గా ఉంది, రైట్? ఋతుపవనాలు. ఈ ఋతుపవనాలు అని ఆన్సర్ వచ్చింది కదా, దీనిని మనం సబ్జెక్ట్ అని అంటాం. ఓకే, మీకు సబ్జెక్ట్ అవసరం లేదు అని అనుకుంటే ఏమిటి అనేటటువంటి దానికి ఏ ఆన్సర్ వచ్చిందో దానికి మనం ఫస్ట్ వర్డ్గా రాయాలని గుర్తుపెట్టుకోండి. సబ్జెక్టుగా ఏ వర్డ్ వచ్చింది? ఋతుపవనాలు. దీనికి నెంబర్ 1 ఇచ్చి మనం గుర్తుపెట్టుకుందాం, ఎందుకంటే ఇంగ్లీష్లో రాసేటప్పుడు ఫస్ట్ వర్డ్గా రాయాలి, ఫస్ట్ పదంగా, మొదటి పదంగా దీనిని రాయాలి. మరి రెండవ పదంగా ఏం రాయాలి అని అంటే ఋతుపవనాలు ఏం చేశాయి అని మరొక క్వశ్చన్ వేసుకోవాలి. ఋతుపవనాలు ఏం చేశాయి, ఏం చేస్తున్నాయి, ఏం చేస్తాయి, ఇలాంటి క్వశ్చన్స్ అంటే ఆ వాక్యంలో ఉన్న విధంగా మనం క్వశ్చన్ వేసుకోవాలి. ఏం చేస్తున్నాయి అంటే ఏం చేస్తున్నాయి అని ఉంది చూడండి, కదులుతున్నాయి, రైట్? ఋతుపవనాలు ఏం చేస్తున్నాయి అని అంటే మనం క్వశ్చన్ వేస్తే ఏ ఆన్సర్ వచ్చింది? కదులుతున్నాయి. ఈ పదాన్ని మనం వర్బ్గా అనుకోవాలి, ఎందుకంటే కదలడం అంటే పనే కదా, కదలుట అని అంటే పని కాబట్టి ఇది వర్బ్ అని అంటారు దీన్ని. సో వర్బుని మరి ఎన్నో పదంగా రాయాలి అని అంటే రెండవ పదంగా రాయాలి, కాబట్టి మనం రెండవ నంబర్ ఇచ్చి గుర్తుపెట్టుకున్నాం. ఓకే, సబ్జెక్టు ఋతుపవనాలుగా వచ్చింది. వర్బుగా ఏమొచ్చింది? రెండవ పదం వర్బు. వర్బుగా ఏదొచ్చింది? కదులుతున్నాయి అనే పదం వచ్చింది. ఓకే, మరి ఇప్పుడు మూడవ పదంగా ఏం రాయాలి అంటే ఈ వాక్యంలో ఇప్పుడు ఒకే ఒక పదం మిగిలింది. ఏంటిది అది? వేగంగా అనే పదం మిగిలింది. కాబట్టి దీన్నే మనం మూడవ పదంగా తీసుకోవాలి. యాక్చువల్గా అయితే వర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. కొన్ని వాక్యాలలో ఆబ్జెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. మరి ఇది ఆబ్జెక్టా అంటే ఆబ్జెక్ట్ కాదు, కానీ అక్కడ మిగిలిన పదం అదే కాబట్టి దాన్ని మూడవ నెంబర్గా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, రెండవ వాక్యం చూడండి. మంగళవారం నాటికి ఉమ్మడి మహబూబ్ నగర్ను దాటి, దాటి అంటే దాటెను అని అర్థం, దక్షిణ తెలంగాణ దిశలో పయనిస్తున్నాయి. ఏం పయనిస్తున్నాయో ఇవ్వలేదు కదా. ఎందుకు ఇవ్వలేదని అంటే ఆల్రెడీ మొదటి వాక్యంలో చెప్పడం జరిగింది, ఋతుపవనాల గురించి చెప్పడం జరిగింది. సో ఋతుపవనాలు పయనిస్తున్నాయి అని అర్థం, రైట్? ఇప్పుడు దీన్ని మనం ఎక్కడ అర్థం చేసుకోవాలి అంటే మంగళవారం నాటికి, ఇక్కడ మనం కామా పెట్టి సపరేట్ చేసి ఇక్కడ మనము ఋతుపవనాలు అని మళ్ళీ రాయకుండా దానిని షార్ట్గా అవి అని ప్రొనౌన్ ఫామ్లో చెప్పవచ్చు అనమాట. అవి, అవి అంటే ఋతుపవనాలు అని అర్థం. ఓకే, మంగళవారం నాటికి అవి ఉమ్మడి మహబూబ్ నగర్ను దాటి దక్షిణ తెలంగాణ దిశలో పయనిస్తున్నాయి అని అర్థం, రైట్? ఇప్పుడు మనము వర్బ్ తెలుసుకోవాలి. ఎందుకనంటే సబ్జెక్టు తెలుసుకోవాలి అంటే ఫస్ట్ వర్బును గుర్తుపట్టాలి. సో వర్బ్ ఏంటి ఇక్కడ? మరి వర్బ్ ఏంటంటే దాటి అనేది వర్బ్ అనమాట. అంటే దాటాయి అని అర్థం. ఏం దాటాయి? అవి దాటాయి. ఇది సబ్జెక్ట్ అనమాట. అవి దాటాయి. వర్బ్ ద్వారా మనం సబ్జెక్ట్ తెలుసుకున్నాం. అవి, అవి అనేది సబ్జెక్ట్ అవుతుంది కాబట్టి దీనిని సబ్జెక్ట్ ఫస్ట్ రాస్తాం కాబట్టి నంబర్ 1తో మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకు వర్బ్ కావాలి. అవి ఏం చేశాయి అని మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేద్దాం. అవి ఏం చేశాయి? ఏం చేశాయి అంటే దాటాయి అని అర్థం. అవి ఏం చేశాయి? ఋతుపవనాలు ఏం చేశాయి? దాటాయి. దాటాయి అనేది ఇది వర్బ్ అవుతుంది, ఎందుకంటే పనిని తెలియజేస్తుంది. దాటడం అంటే పనిని తెలియజేయడం. సో దీనిని రెండవ నెంబర్తో గుర్తుపెట్టుకొని దీనిని వర్బుగా గుర్తుంచుకోవాలి. ఓకే, వర్బు అని మనం గుర్తుంచుకోకపోయినా రెండవ నెంబర్తో మాత్రం గుర్తుంచుకోవాలి, ఎందుకనంటే దీన్ని సెకండ్ వర్డ్గా రాయాలన్నమాట. సో మరి ఇక్కడ దేనిని దాటాయి? మూడవ పదం రాయాలంటే దేనిని దాటాయి, ఎందుకు దాటాయి, ఎప్పుడు దాటాయి, ఎక్కడ దాటాయి, ఇలాంటి ప్రశ్నలు వేస్తే ఏ ప్రశ్నకు ఆన్సర్ వచ్చినా అది నెక్స్ట్ నెంబర్ అనుకోవాలి. దేనిని దాటాయి? ఉమ్మడి మహబూబ్ నగర్ను దాటాయి. సో ఇంతవరకు ఉమ్మడి మహబూబ్ నగర్ను ఇంతవరకు ఈ వర్డ్ వరకు ఇది మనం మూడవ నంబర్గా గుర్తుపెట్టుకుందాం. ఓకే, ఉమ్మడి మహబూబ్ నగర్ను దాటాయి. సో ఇంతవరకు అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకొక వర్బ్ ఉంది ఇక్కడ చూడండి, గమనించారా? పయనిస్తున్నాయి అనేటటువంటి ఇంకో వర్బ్ ఉంది కాబట్టి ఈ వర్బును కూడా ఇక్కడ రాయాలి, రైట్? చూడండి, ఉమ్మడి మహబూబ్ నగర్ను దాటి పూర్తి కాలేదు కాబట్టి ఇంకొక వర్బును కూడా ఇక్కడే రాసుకోవాలన్నమాట. ఉమ్మడి మహబూబ్ నగర్ను దాటి పయనిస్తున్నాయి, ఆర్ ట్రావెలింగ్ అని చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఆర్ ట్రావెలింగ్ అని కాకుండా వేరొక వర్బ్తో చెప్దాం. పయనిస్తున్నాయి అంటే ప్రయాణిస్తున్నాయి అని అర్థం. ఓకే, ఎటు పయనిస్తున్నాయి? ఎటు పయనిస్తున్నాయి అని అంటే చూడండి, ఈ పయనిస్తున్నాయి అనేది వర్బ్ కాబట్టి దాని తర్వాత ఇక్కడ ఇంకొక వర్బ్కు మనం వేరొక నెంబర్ ఇవ్వాలి. మూడవ నెంబర్ అయిపోయింది కదా, ఇక్కడ నాలుగవ నెంబర్ తోటి ఇంకొక వర్బు రాసాం. ఒక వర్బు తర్వాత మనము ఉమ్మడి మహబూబ్ నగర్ను అనేటటువంటి పదం రాసాం, దాని తర్వాత మరొక వర్బు రాసాం. ఇప్పుడు దీని తర్వాత ఎటు పయనిస్తున్నాయి? దిశలో. దిశలో అంటే అటువైపుగా అని అర్థం, లేదా దిశగా అని అర్థం. సో ఈ దిశగా అనే దానికి ఒక నెంబర్ ఇవ్వాలి. నెంబర్ 4 తర్వాత ఏముంటుంది? Number 5. Okay, number 5. దీని తర్వాత ఏంటి? దక్షిణ తెలంగాణ, నెంబర్ 6. ఎటు దిశగా అంటే దక్షిణ తెలంగాణ దిశగా పయనిస్తున్నాయి, నెంబర్ 6 అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని నంబర్ల ప్రకారం మనం ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేద్దాం. అయితే ఇక్కడ ఒక పదం మిగిలిపోయింది, ఒక ఫ్రేజ్, మంగళవారం నాటికి. ఇది మనం వాక్యం మొదట్లో రాయొచ్చు, వాక్యం చివరిలో కూడా రాయొచ్చు. ఓకే, అయితే మరి వాక్యం మొదట్లో రాస్తేనే ఈ వాక్యానికి అర్థం వస్తుంది అనమాట, అర్థవంతంగా ఉంటుంది. ఓకే, సో మొదటిది ఏంటి? ఋతుపవనాలు. ఋతుపవనాలు దీన్ని మనం ఎలా రాయాలంటే మాన్సూన్స్ అని చెప్తాం కదా, monsoons, MONSOONS, monsoons. Monsoons are, monsoons అంటే ఇక్కడ ఇది నెంబర్ 1 ఫస్ట్ వర్డ్ మాన్సూన్స్. రెండవ వర్డ్ ఏం రాయాలి? కదులుతున్నాయి, కదులుతూ ఉన్నాయి. ఇందులో కదులుట అని అంటే మూవ్, ఉన్నాయి అని అంటే ఇది ఒక హెల్పింగ్ వర్బ్ తీసుకోవాలి, కంటిన్యూస్ హెల్పింగ్ వర్బ్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఎస్ ఉంది కదా, ప్లూరల్ ఫామ్ కాబట్టి ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ తీసుకుందాం. Are moving, move అనేది వర్బ్ 1, దానికి ఇంగ్ ఫామ్ యాడ్ చేస్తాం. ఇంగ్ ఫామ్ ఎందుకు చేస్తామనంటే ఆర్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ తీసుకున్నాం కాబట్టి కంటిన్యూస్లీ ఇంగ్ యాడ్ చేయాలన్నమాట. Monsoons are moving, monsoons are moving, ఇంతవరకు వర్బ్ అన్నట్టు. సో నెంబర్ 2. నెంబర్ 3 ఏంటి? వేగంగా, ఫాస్ట్. వేగంగా అంటే ఫాస్ట్, నెంబర్ 3. ఫాస్ట్ని మనము ర్యాపిడ్లీ అని అడ్వర్బ్ ఫామ్లో కూడా రాయొచ్చు. మాన్సూన్స్ are moving fast లేదా మాన్సూన్స్ are moving rapidly అని చెప్పొచ్చు అనమాట. ఓకే, ఆ sentence అయిపోయింది. ఇప్పుడు రెండవ వాక్యం చూడండి, మంగళవారం నాటికి. దీనిని మనము వాక్యం ముందైనా రాయొచ్చు, చివరిలోనైనా రాయొచ్చు. ఈ వాక్యానికి ముందు రాస్తేనే అర్థవంతంగా ఉంటుంది. సో ముందు రాద్దాం. By Tuesday, by Tuesday, by అంటే నాటికి, బై ట్యూస్డే మంగళవారం నాటికి, అవి, అవి అంటే ఏంటి? ఋతుపవనాలు. సో అవి అని అంటే దే అని చెప్పాలి. అవి, they, they అంటే ఇది ప్రొనౌన్ ఫామ్ అనమాట. దే, ఇది మనం దే అనే దానికి నెంబర్ 1 ఇవ్వాలి యాక్చువల్గా, ఎందుకంటే బై ట్యూస్డే అనే దానికి నెంబర్ ఇస్తుంది. దాని తర్వాత నెంబర్ 2 ఏంటి? దాటి. దాటి అని అంటే దీన్ని మనం ఫ్యూచర్ టెన్స్లో చెప్తే బాగుంటుంది అనమాట. Will cross, will అనేది ఫ్యూచర్ని తెలియజేసే హెల్పింగ్ వర్బు. Will cross దేనిని దాటి? ఉమ్మడి మహబూబ్ నగర్. సో ఉమ్మడి అంటే జాయింట్, ఉమ్మడి అంటే జాయింట్, జాయింట్ మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ అంటే joint Mahabubnagar. By Tuesday they will cross joint Mahabubnagar. Okay, next ఏంటి? పయనిస్తున్నాయి. పయనిస్తున్నాయి అని అంటే ఇక్కడ మనము ఆర్ ట్రావెలింగ్ అని చెప్పొచ్చు, కానీ ఈ సందర్భంలో హెడ్, హెడ్ అని చెప్తే బాగుంటుంది. ఎందుకనంటే దిశలో అని ఉంది ఒక వర్డ్ కాబట్టి ఆ దిశలో అని అర్థం. సో మహబూబ్ నగర్ తర్వాత ఎండ్ రాసి హెడ్, పయనిస్తున్నాయి, ముందుకెళ్తున్నాయి అని అర్థం హెడ్ అంటే ఇక్కడ. సో అండ్ హెడ్ దిశలో, దిశగా, దిశగా అంటే టువార్డ్స్, దిశగా అంటే టువార్డ్స్ అన్నమాట. హెడ్ టువార్డ్స్, టువార్డ్స్ అంటే అటువైపు అని అర్థం. ఎటువైపు? దక్షిణ తెలంగాణ వైపు. Towards southern, southern Telangana, southern Telangana. Okay, చూడండి, by Tuesday they will cross joint Mahabubnagar and head towards southern Telangana. Right, ఈ విధంగా మనం ట్రాన్స్లేట్ చేయాలి. ఇంకా మంచి సెంటెన్సెస్ ముందు ముందు చూద్దాం. రైట్, ఇప్పుడు నేను ఒక sentence ఇస్తాను, దాన్ని మీరు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి. ఓకే, ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి. బుధవారం భారీ వర్షం కురవనున్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఓకే, ఇక్కడ అంచనా వేసింది, ఇంతవరకు ఈ రెండు పదాలు కూడా కలిసి ఒకే పదంగా అనుకోవాలి. సో ఇది వర్బ్ అన్నమాట. అంచనా వేసింది, ఇది వర్బ్ అవుతుంది. దీన్ని బేస్ చేసుకొని సబ్జెక్ట్ కనిపెట్టండి. సబ్జెక్టు ఫస్ట్ రాయండి, దాని తర్వాత వర్బ్ రాయండి, దాని తర్వాత మిగతా వర్డ్ ఒకటి ఒకటిగా రాయండి. Okay, thank you.